బృందావనం అంటే సౌందర్యం, శాంతి, ప్రేమ. ఆ ప్రేమలో అసలైన రూపం ఎవరో తెలుసా? మన గోపాల కృష్ణుడు. పసివాడిగా ఉండగా శ్రీకృష్ణుడు గోవులను ఎంతో ప్రేమించేవారు. ప్రతి ఉదయం యశోదమ్మ పెట్టిన పాలను తాగి తరువాత తన మిత్రులతో కలిసి అడవికి గోవులను మేత కోసమని తీసుకెళ్లేవారు. శ్రీకృష్ణుని గోప్రేమ అనేది లాలిత్యంతో కూడినది కాదు, అది ఆధ్యాత్మిక కథ. గోవులలో తల్లి సహజమైన ప్రేమను ఆయన చూశాడు. పాలు ఇచ్చే గోమాతను సమానంగా ప్రకృతి దయ ప్రసాదించే దైవ స్వరూపంగా ఆయన గోవులను చూసేవాడు. ఒకరోజు దేవేంద్రుడు, ఈ చిన్న బాలుడు గొప్పవాడా? గోవులు, రైతులు, మట్టి, జీవితం ఇవన్నీ చిన్నవి అని అనుకున్నాడు. తను తన శక్తిని చూపించాలని నిర్ణయించుకున్నాడు. ఒక్కసారిగా భారీ వర్షం కురిపించాడు. ఆకాశం చీకటి పట్టింది. గోవులు భయంతో పరుగులు పెట్టాయి. ప్రజలు భయంతో విలవిల్లాడారు. అప్పుడు చిన్ని కృష్ణుడు ముందుకు వచ్చి తన చేతి వేలతో గోవర్ధన పర్వతాన్ని పైకి లేపాడు. పర్వతమే మనకు రక్షణ. దీనికి నమస్కరించండి. ప్రకృతిని, గోవులను, రైతులను గౌరవించండి అన్నాడు. 7 రోజుల పాటు ఆ పర్వతం క్రింద ప్రజలు, గోవులు సురక్షితంగా ఉండగలిగాయి. ఈ ఘటన తరువాత దేవేంద్రుడు కృష్ణుని ముందు తల వంచాడు. కథ ద్వారా కృష్ణుడు చెబుతున్నాడు, ప్రకృతిని గౌరవించు, గోమాతను పూజించు, భూమిని దేవతలా చూడు, అది నీకు రక్షణ. ఇప్పటికీ ప్రతి గోవిందుని ఆలయంలో గోవులకి ప్రత్యేక స్థానం ఉంటుంది. కృష్ణుడికి గోవులంటే ఎంతో ఇష్టమైనవి. ఎందుకంటే అవి మానవతకి, భక్తికి, ప్రకృతితో ఏకత్వానికి చిహ్నం. హరే కృష్ణ. Please do subscribe. జై హింద్.